హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. రైతులకి భారీ శుభవార్తని చెప్పుకోవచ్చండి. అలాగే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒకేసారి బ్యాంక్ అకౌంట్లలోకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు 18,000 రూపాయలు రాబోతున్నాయి అన్నమాట. మరి అది ఎలా పొందాలి, ఎలాంటి రైతులకు వస్తాయి అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఊరట కలిగించే వార్త అయితే వచ్చిందనమాట. ఒకేసారి రైతన్నుల ఖాతాల్లోకి పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు 18,000 రూపాయలు రాబోతున్నాయి. అది ఎలాగంటే ఒకసారి వీడియోలో డీటెయిల్గా చేసుకుందాము. రైతులకి గుడ్ న్యూస్ అండి. అర్హత ఉండి పిఎం కిసాన్ స్కీమ్ కింద డబ్బులు పొందలేని రైతులకు ఊరట అనమాట. వాయిదా ఉన్న బకాయిల మొత్తాన్ని ఒకేసారి చెల్లించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ డబ్బుల్ని ఎలా పొందాలి అన్న పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాము. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అందించే పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కూడా ఒకటి. ఈ స్కీమ్ కింద అర్హత కలిగిన ప్రతి రైతుకి కూడా ఏటా 6,000 రూపాయల వరకు ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది. అంటే ఈ మొత్తం నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతూ ఉందన్నమాట. ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ డబ్బులను 2,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిలో ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. 11వ విడత తర్వాత పిఎం కిసాన్ నుంచి ఎటువంటి డబ్బులు అందుకోని రైతులు దీనిని పొందవచ్చు అనమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఆగస్టు 2న పిఎం కిసాన్ 20 విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. అందువల్ల వాయిదా డబ్బులు రాకుండా నిలిచిపోయిన రైతులు వారి డేటాను సరిదిద్దడం ద్వారా 12 నుంచి 20వ విడత వరకు కూడా 18,000 రూపాయలు మీరు పొందవచ్చు అనమాట. దీనికోసం మీరు పత్రాలను మళ్ళీ ధృవీకరించాల్సి ఉంటుందండి. ఆధార్ సీడింగ్, ఈకేవైసీ ఇతర ఫార్మాలిటీలను సకాలంలో పూర్తి చేయని రైతుల వాయిదాలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ తెలపడం జరిగింది. ఇప్పుడు రైతులు ఈ ప్రక్రియను పూర్తి చేసిన వెంటనే ఆగిపోయిన మీ మొత్తాలన్నీ కూడా ఒకేసారి విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రకటన అయితే రావడం అయితే జరిగిందనమాట. వాయిదాలు ఎందుకు ఆగిపోయాయి? వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రకారం ఆగస్టు 2022 నుంచి నవంబరు 2022 వరకు 12వ విడత వరకు భూమిలో విత్తనాలు వేయడం తప్పనిసరి. దీని తర్వాత డిసెంబర్ 2027 నుంచి మార్చి 2003 13వ విడత వరకు ఆధార్ ఆధారిత చెల్లింపులు తప్పనిసరి చేసేసింది కేంద్ర ప్రభుత్వం. అదే సమయంలో ఏప్రిల్ నుండి జూలై 2023 17వ విడత వరకు కూడా ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈ సాంకేతిక మార్పుల కారణంగా కొన్ని రాష్ట్రాల్లో లబ్ధిదారుల సంఖ్య తాత్కాలికంగా తగ్గింది. అయితే ఈ తగ్గింపునకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయని రాష్ట్రాల్లో మాత్రమే ఎక్కువ కనిపించింది అని చెప్పేసి మంత్రిత్వ శాఖ చెబుతోందండి. తక్షణ చర్యలు తీసుకున్న రాష్ట్రాల్లో ఇది రైతులపై పెద్దగా ప్రభావం అయితే చూపించలేదు. రైతులకి నష్టం కూడా జరగలేదు. వాయిదాలు పెండింగ్లో ఉన్న రైతులు ఎటువంటి ఆర్థిక నష్టం జరగదని ప్రభుత్వం స్పష్టం చేసిందండి. మంత్రిత్వ శాఖ ప్రకారం రైతులు తమ పత్రాలను, అవసరమైన విధానాలను పూర్తి చేసిన వెంటనే పెండింగ్ ఉన్న డబ్బులను మీ యొక్క ఖాతాల్లోకి జమ అవుతాయి. అంటే రైతుకి పెండింగ్ ఉన్న అన్ని వాయిదాల డబ్బులు కలిపేసి ఒకేసారి విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకంలో ప్రభుత్వం ఎటువంటి మెరుగుదలలు చేసింది అంటే పిఎం కిసాన్ పథకం మొత్తాన్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే DBT విధానం ద్వారా రైతుల ఖాతాకు నేరుగా పంపిస్తారండి. దీనికోసం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి స్వీకరించి ధృవీకరించిన డేటాను పిఎం కిసాన్ పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. పథకం పారదర్శకత, సామర్థ్యాన్ని పెంచడానికి ప్రభుత్వం అనేక సాంకేతిక మెరుగుదలలు చేసింది. ఇందులో PFMS, UIDAI ఆదాయ పన్ను సేకరించి డేటా ఇంటిగ్రేషన్, రేషన్ కార్డు డేటాబేస్తో సరిపోల్చడం వల్ల మరి UIDAI పోర్టల్లో మరణం తర్వాత నిలిపివేసిన ఆధార్ గుర్తింపు, నకిలీ ఖాతాలను తనిఖీ చేయడం వంటి మొదలైన కారణాలు అయితే ఉన్నాయండి. రైతులకు అసంతృప్తి కూడా కొనసాగుతుంది. అయితే ఇంత పెద్ద ఎత్తున లబ్ధిదారులు తొలగించడంపై రైతులు సంఘాలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. భారతీయ కిసాన్ యూనియన్ అధ్యక్షుడు హరీందర్ సింగ్ లఖోవాల్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల సరిగా వ్యవహరించట్లేదని చెప్పి అన్నారు. గతంలో రాష్ట్ర గ్రామీణాభివృద్ధి నిధిని కేంద్రం నిలిపివేసినప్పటికీ ఇప్పుడు రైతుల ఆర్థిక సహాయం కూడా నిలిపివేస్తున్నారని చెప్పి ఆయన ఆరోపించడం అయితే జరిగిందండి. మరి ఇదెలా ఉండగా రైతన్నలకి ఊరట కలిగించే విధంగా ఎవరైతే రైతులు పిఎం కిసాన్ నుంచి డబ్బులు పొందలేకపోయారో వారందరికీ కూడా ఎన్ని వాయిదాలు అయితే డబ్బులు మీకు ఆగిపోయాయో అన్ని వాయిదాల డబ్బులు ఒకేసారి 18,000 రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. అంటే కొన్నిసార్లు మనకి గతంలో ఒకసారి ఈకేవైసీని ప్రాసెస్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇలా ఈకేవైసీ ప్రాసెస్ తీసుకురావడం వల్ల కూడా చాలామంది సాంకేతిక కారణాల వల్ల వాళ్ళ ఆధార్ కార్డుకి ఈకేవైసీ అవ్వక డబ్బులు అనేవి చాలామందికి ఆగిపోయాయండి. మరి డబ్బులు ఆగిపోయిన రైతులు మాకు ఇంకా రావు అని చెప్పేసి మీరు ఎక్కడా కంగారు పడవలసిన పని లేదండి. మీ అందరికీ కూడా డబ్బుల్ని ఒకేసారి చెల్లించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు వెంటనే మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ ఇస్తే కనుక అక్కడ ఉన్న సహాయకులు మరి అన్ని వెరిఫికేషన్ చేసి మళ్ళీ మీతోటి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో అవన్నీ కూడా తిరిగి పెట్టి అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు ఎలాంటి జాప్యము లేకుండా వెంటనే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి వచ్చి క్రెడిట్ అవుతాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి పిఎం కిసాన్ డబ్బులు రాలేదు అని చెప్పి ఎవరు నిరాశ చెందవలసిన అవసరం లేదు. మరి కేంద్ర ప్రభుత్వం సరికొత్త నిర్ణయాన్ని అయితే రైతులందరినీ కూడా దృష్టిలో ఉంచుకుని తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇదండి పిఎం కిసాన్కి సంబంధించిన వార్త. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.